ప్రభు పేరట మీ అందరికీ శుభాభివందనములు. charlesspurgeon గారి విశ్వాసపు చెక్ బుక్ నుండి ఈరోజు అనుదిన వాక్య ధ్యానం. అంజూరపు చెట్టును పెంచువాడు దాని ఫలము తినును, తన యజమానుని మన్నించువాడు ఘనత నొందును. సామెతల గ్రంథము ఇరవై ఏడవ అధ్యాయము పద్దెనిమిదవ వచనము. అంజూరపు చెట్టును పెంచేవాడు తన కష్టార్జితాన్ని అనుభవిస్తాడు. మంచి యజమానునికి సేవ చేసేవాడు ప్రతిఫలంగా ఘనత పొందుతాడు. నిజంగా యజమానులందరికంటే ప్రభువైన యేసుక్రీస్తే మంచి యజమాని. ఆయనకు కొంచెం సేవ చేసే అవకాశం మనకు దొరికినా అదెంతో గొప్ప భాగ్యం, ఘనత. కొంతమంది యజమానులను సేవించడం ఎలా ఉంటుందంటే, చేదు చెట్టుకు కాపలా కాస్తూ దాని చేదు పళ్ళనే జీతంగా తీసుకోవడంలా ఉంటుంది. అయితే నా ప్రభువును సేవించడం మధురమైన అంజూర ఫలాలను అందించే అంజూర వృక్షాన్ని కాపుకాయడం లాంటిది. ఆయన పనిలో చేరడం మనకానందం. అందులో కొనసాగడం వలన ఇంకా ఉన్నత స్థాయి పనిని మనకు అప్పగిస్తాడు. ఆ ఉన్నత స్థాయి పనిలో విజయం సాధించడం వలన ఈ లోకంలో ఉన్నంతకాలం గొప్ప ఆశీర్వాదాన్ని, పరలోకంలో తన మహిమను మనకు జీతంగా అనుగ్రహిస్తాడు. అంజూరాలు పంటకొచ్చిన కాలంలో మనకు ఘనత సమకూర్చబడుతుంది. అది మనకు పరలోకంలో కూడా ఇవ్వబడుతుంది. మనకిప్పుడు సేవలందిస్తున్న దేవదూతలు మన పని ముగిసిన వెంటనే మనలను పరమగృహానికి తోడుకొని వెళతారు. అక్కడ యేసు ఉంటాడు. ఘనత కలిగించే భవనాలు మనకిస్తాడు. నిత్యాశీర్వాదం మనకు ఘనతను ఇచ్చే స్వాస్థ్యం. ప్రభువే స్వయంగా మనకు తోడుగా ఉంటాడు. తన యజమానుని మన్నించువాడు ఘనతనొందును. ఈ వాగ్దానంలోని పూర్తి అర్థాన్ని ఎవరు గ్రహించగలరు? ప్రభువా, నా యజమానివైన నీ దగ్గర కనిపెట్టుకొని ఉండేటట్లు సహాయం చెయ్యి. నాకు రావలసిన ఘనత విషయమైన ఆలోచనంతా నీకే విడిచిపెడుతున్నాను. నన్ను ఘనపరచేవాడవు నీవే. నీ పరిశుద్ధాత్మ నన్ను దీనునిగాను సహనంతో కనిపెట్టుకునే పనివానిగాను చేయునుగాక.